అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా గార్డెన్‌లో అరటి గెల వేసిందండి. ఈ ఎర్రని అరటిపళ్ళు డార్క్ బ్రౌన్ కలర్‌లో ఉన్నాయి కదండీ! పెద్ద పెద్ద సైజ్ తోటి కాస్తాయి. వీటిల్ని కర్పూర కేళి అంటారు. లాస్ట్ ఇయర్ మొక్కలు వేసినప్పుడు కడియపులంక నుంచి తెచ్చుకున్నానండి. ఒక చక్కెరకేళి, ఒక కర్పూర కేళి, 2 అరటి పిలకలు తెచ్చి వేశాము. చక్కెరకేళీలు కూడా గెలలు దిగుతూ ఉన్నాయి కదండీ! అలానే కర్పూర కేళి కూడా ఇంతకుముందు ఒక గెలొచ్చింది. ఇది రెండో గెల అనమాట అండి. ఇది పండగ వరకు ఉంటే బావుండు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. అయితే అక్కడక్కడ పండిపోయి కనిపిస్తున్నాయి. ఎర్రగా ఉన్నాయి చూడండి. అది పండిపోయినాయి అనమాట అండి. కానీ మిగతా పళ్ళేమో గ్రీన్‌గా ఉండేసరికి దీన్ని కోయించాలా? కోయించక్కర్లేదా? అన్నది డిసైడ్ చేసుకోలేకపోతున్నా. కపి వచ్చినప్పుడు చూసి అన్నాడు 2 పళ్ళే ముగ్గినాయండి. మిగతాయి ముగ్గలేదు అంటే అలా వదిలేసాం. కానీ తీరా చూస్తే ఆ పళ్ళు బాగా తయారైపోయిన తర్వాత పొట్టలు పగిలిపోతూ ఉంటాయన్నమాటండి. అందుకనే ఇక కప్పిని పిలిచి గెలని ఈరోజు కోయించేద్దామని అనుకుంటున్నాము.
కత్తి? అరటి పువ్వు కొయ్యటానికి వెళ్తున్నాం.
ఈ అరటి చెట్లలో వచ్చిన అరటి పిలకను ఒకటి తులసికోట పక్కన పాతించానండి. అది చాలా చిన్న చెట్టుకే గెల వేసింది. ఈ మధ్య కూడా మేము గమనించలేదు అని చెప్పి కూడా వీడియో పెట్టాను కదండీ. ఆ అరటి గెలకి ఉన్న పువ్వుని తీసేస్తున్నామండి. అంటే గెల కొంత కాయలు తయారైన తర్వాత ఆ పువ్వుని తీసేయాలి. ఈ పువ్వుతో కర్రీ కూడా వండుతారంటండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వండుతారనమాట. ఆవిడకి పంపటం కోసమని ఈరోజు తీసేసాము. ఏమండి ఇంత చిన్న చెట్టుకి చిన్న గెల వేసింది. పువ్వు కూడా, అరటి పువ్వు కూడా చాలా చిన్నదుందండి. అదే ఇప్పుడు ఆ కర్పూరకేళి గెల కోయించాలి అనంటే మా వల్ల అవ్వదండి. కప్పి రావాల్సిందే. చాలా హైట్‌గా కూడా ఉన్నదండి. మన వల్ల అవ్వదు అనమాట అది కొయ్యటం. ఇగోండి చూసారా దీని కాండం కూడా ఎంత లావున్నాదో. ఇది కర్పూరకేళి కాండం అనమాట అండి. అంత బలమైన మాను ఉంటది. అట్లానే అంత బలమైన గెల కూడా వేస్తది. అంత బలమైన అరటిపళ్ళు కూడా ఉంటాయి. అంతే బలమైన ఆకులు కూడా ఉంటాయండి. అసలు ఈ చెట్టును చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుందన్నమాట. అరటిపళ్ళ మామూలుగా మార్కెట్‌లో కొనుక్కోవటం అలా తెలుసు, చిన్నయో పెద్దయో అరటిపళ్ళు కొనుక్కోవటం. కానీ అరటి చెట్టు ఇంత బలంగా ఉంటుంది అనేది మాత్రం మా గార్డెన్‌లో చూసిన తర్వాతే నాకు అర్థమవుతుందండి. ఈవేళ ఈ చెట్టుని తీయించడానికి నానా అవస్థ పడ్డామంటే మీరు అసలు నమ్మరండి.
రండి, చేయి కడిగేసుకోండి. ఈ బట్టల మీద పడితే మరక అవుతుంది. ఇగో ఎంత పువ్వో చూసారా, చెయ్యి ఎంత ఉందో అంతే. మీకు కనిపిస్తోందా? చెయ్యి ఎంత ఉందండి? ఇంత చిన్నది, చిన్న గెల కదా వేసింది ఇటు పక్క అన్నమాట. అందుకని చిన్న పువ్వే పూసింది.
ఈ అరటి గెలని ఉడతలు తినేస్తున్నాయండి. ఇగోండి ఉడత కనిపిస్తోందా? ఆ ఉడత అరటి పళ్ళన్నీ తినేస్తుంది అనమాట ముగ్గినియ్యి. అది కాక ఇంకా ఈ పొట్టలు పగిలిపోయినట్లు అయినాయి అనమాట అండి. ఇక ఈ గెలని కోయించేయాలి. అంటే అరటిపండు పూర్తిగా తయారైపోయిన తర్వాత ఇక పగిలిపోతున్నాయి అరటిపళ్ళు. అందుకనే ఈరోజు ఈ గెలను కోయించేస్తామండి. నాన్న కప్పిని పిలిచామన్నమాట, కప్పి వచ్చాడు. కొట్టేయి మరి,
ఒరే పడిపోకూడదు, కొట్టానా కొట్టేస్తే మొత్తం కనపడిపోతుంది.
మొత్తానికి కాదు. ఎలా
ఇద్దరు కాయాలి. వస్తున్నాను.
ఎంతమంది ట్రై చేస్తున్నారో చూడండి.
ఆ తాడుకు ముడేసి నా చేతికి అందుద్ది. ఒరే ఇలాగే
ఈ మునగ చెట్టు తీయించేసాం కదా, మళ్ళీ చిగుర్లు వేసుకుంటూ వచ్చేసేస్తుందండి. ఈ మొదలు ఇలానే ఉంచాం కదా, అందుకని పోన్లే ఉండని, పచ్చగా బాగుంది.
ఇవాళ వెళ్ళిపోయి
ఏంటి వెళ్ళిపోతాం?
ఆ పైపు ముడేస్తే కిందకి నరికిట్టుగానా
తాండించి తాడు కట్టి అటుకు లాగుతారంట. ఏంటో ఏదో చెయ్యండి, చూస్తాం మేము. అలా కొయ్యటం పెద్ద టాస్క్గా తయారైందనమాట. అలానే ఆ గెలనే కత్తితో కోసేద్దామా అని అంటే ఆ గెల బరువు ఎవరు ఆపలేరండి, చాలా బరువు ఉంటుంది అనమాట అది.
ఈ అరటి చెట్టు కూడా చాలా హైట్‌గా ఉన్నది. ఒకవేళ తేడాపాడా వస్తే షెడ్ మీద పడిపోతుందండి. అందుకనే జాగ్రత్తగా కోస్తున్నామనమాట.
అవతల చెట్టుకి తగలకుండా చూసుకోవాలి. అవతల చెట్టు ఉంది ఇంకోటి, అవతల చెట్టు మీద పడకూడదు కప్పి. అంటే ఆ కత్తులు పడిపోతుంది పడిపోతుంది కప్పి.
అరే పడిపోతుంది పడిపోతుంది.
పడిపోయింది.
అలా ఆపు, అలా ఆపు.
ఆపు, పట్టుకో, వెళ్ళండి వెళ్ళండి, అటు వెళ్ళండి, అరటికెళ్ళని పట్టుకో. నువ్వు వెళ్ళి
ఆగరా, నువ్వు కదపకో. కత్తి
నేను పట్టుకోగలవా మరి?
మీద పోతుంది, మసలాడిపోతాయి. కత్తి
త్వరగా ఇవ్వు కత్తి, ఇది ఎక్కువసేపు ఆగదు.
రే సాయి ఎలా వచ్చారు కదా.
అది వదిలేసి వచ్చేయండి. ఇంకా వదిలేస్తే పడిపోద్దా?
పడిపోద్ది.
పట్టుకో.
కొంచెం ఇంకొంచెం వదలండి. కిందకి
ఎనదనుకు.
గెల దగ్గరికి ఎనపదెందుకు? కప్పి నువ్వే రాలే పట్టుకున్నావు.
అక్కడ అక్కడ పట్టుకోరా కింద గట్టిగా.
ఓ అబ్బో చాలా ఏదో ఒక్కొక్కటి ఎంతంత ఉందంటే కొబ్బరి మట్ట ఉంటుంది చూడండి, అంతంత ఉంది.
నువ్వు తీయలేవులే. అవి కొట్టే కొట్టే ఆడొచ్చి తీస్తాడు. ఆ గెల మొయ్యటం కూడా ఎవరి వల్ల అవ్వదు అండి, వీళ్ళ వల్ల అవ్వదు. అబ్బా! అది ఎలాడుతుంది. పట్టుకో ప్రేమ, అటుబండి అటుబండి తీసేయి. తీసేయి.
నాకైతే నైవేద్యం.
వినాయకుడి దగ్గర కదిలిపోతున్నాయి, కదలకుండా అక్కడే లోన గుమ్మం మీద పెడుతూ కానీ ఉంటే దాని మీద నుంచోబెట్టు.
జరానా?
జారే మరి నువ్వు అక్కడ పని చూసి వచ్చి ఈ కోద్దు కానీ వెళ్ళు.
అది బాగానే ఉంది.
ఆయన అక్కడ చెట్టు పట్టుకుని ఉన్నారు, వెళ్ళు. ఇగోండి అరటిపండు చూసారా, ఇంతది ఒక్కొక్కటి ఇంత పెద్ద పళ్ళు కదా, బరువు మొయ్యలేరు అనమాట అండి. ఇదిగోండి కాండం కూడా చాలా పెద్దది. ఇదిగోండి రాలిన అరటిపండు అంటే ఇలాగ పొట్లు విడిపోతాయి అన్నమాట అండి. తయారైపోయిన తర్వాత అవి ఇంకా పిట్టలు తినేస్తూ ఉంటాయి. ఇంతంత పండ్లు.
అక్కడున్న ఆ కత్తి ఏంటి? ఇదేనా అది? కప్పి చేతిలో ఉన్నదేనా?
నేను తెచ్చుకున్నాను అది.
కొద్దిగా ఎదరకుండు.
నేను తెచ్చాను.
ఎవరు కావాలి బాబు? గుడి నుంచా? ఏ గుడి? ఓ ఆదిలక్ష్మి గుడా. వచ్చేసిందేంటి అప్పుడే జాతర? అమ్మ ఇదిగో నీకు ఆహ్వానం వచ్చింది అమ్మవారి దగ్గర నుంచి.
అబ్బో
ఇదిగో ఆదిలక్ష్మి అమ్మవారు ఆహ్వానం పంపారు.
అది నీ లాగి గడ్డి గడ్డి.
అమ్మ తల్లి ఆహ్వానం వచ్చింది. అరటికెలా కొట్టాను, ఆహ్వానం వచ్చింది. భీమవరంలో గునుపూడి గ్రామదేవత ఆదిలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంటుందన్నమాట అండి. శివాలయం పక్కనే ఉంటుంది. ఆదిలక్ష్మి, రాజ్యలక్ష్మి, పోలేరమ్మ అమ్మవార్ల దేవస్థానం అనమాట. అది 35వ జాతర మహోత్సవం జరుగుతుంది. ఇది పండగ తర్వాత, అంటే పండగ అప్పటి నుంచే అనమాట అండి. 13వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు జరుగుతుంది. అమ్మవారు కూడా అండి, ఆదిలక్ష్మి అమ్మవారి విగ్రహం కూడా మావుళ్ళమ్మ తల్లి విగ్రహం అంత పెద్ద విగ్రహం అనమాట. చాలా బాగుంటుందండి. తల్లి రూపురేఖలు కూడా ఎంత అందంగా ఉంటాయో. అట్లానే జాతర కూడా చాలా బాగా చేస్తారు. ఈ బుక్లెట్ పంపిస్తారనమాట ముందు. ఈ బుక్లెట్లోనేమో ఏ ఏ రోజు ఏమేం కార్యక్రమాలు ఉన్నాయి, ప్రోగ్రాంలు ఏంటి, జాతర ఎటు ఊరేగింపు ఎటు వస్తుంది, అలానే ఉయ్యాల పవళింపు సేవ ఉన్నది. ఆ పవళింపు సేవకి ఏమేం ప్రోగ్రాములు పెడుతున్నారు, విరాళాలు ఇచ్చిన దాతలు అందరి కూడా పేర్లు రాసి ఉంటాయి అన్నమాట అండి ఇందులో.
ఇదిగోండి మా పేరు కూడా రాసుంది కదా, కర్రీ జయ ఆనంద్ అని చెప్పి అలా అందరి పేర్లు రాసుంటాయి అన్నమాట అండి. ఇలా బుక్లెట్ తెచ్చి ఇస్తారనమాట. అరటిగెల కొట్టాము, వెంటనే అమ్మవారి ఆహ్వానం కూడా రావటం మాత్రం చాలా ఆనందంగా ఉందండి. సాక్షాత్తు ఆ అమ్మవారి పిలుపులానే అనిపిస్తుందండి ఇలాంటివన్నీను. అంత అరటి చెట్టుని కొట్టేస్తుంటే బాధగా అనిపిస్తుంది, కానీ వేరే మార్గం లేదు అంతే.
అందరికీ అందరికీ.
కానీ కొట్టేయాలి అది అంతే. ఒక గెల వేసిన తర్వాత అరటి చెట్టుకి దాని లైఫ్ అయిపోయినట్లంటండి, అందుకనమాట. దాన్ని తీసేస్తేనే ఈ మిగతా అరటి చెట్లన్నీ బ్రతుకుతాయి అన్నమాట, గెలేస్తాయి. నేను తెచ్చింది 2 అరటి పిలకలు తెచ్చానండి. అది ఇక్కడ పెద్ద వనంలాగా అయిపోయింది ఇంక అంతే. అరటి వనం అనమాట, అరటి తోట అయిపోయింది ఇక్కడ. మళ్ళీ చాలా చోట్ల కూడా వేయించాను ఇవి, ఈ అరటి పిలకలు. ప్రతి ఒక్కటి బ్రతికిందండి.
టచ్ చేసుకోండి.
ఆ కాండం లాగటానికి కూడా అదిగోండి అట్లా అవుతున్నారన్నమాట. అమ్మయ్య. అందుకనే ఈ అరటి ఇది ఉంటుంది చూడు, నార అంటారు ఇది చాలా బలంగా ఉంటుంది, తెగదనమాట. దాంతో ఇదివరకు కట్టేవాళ్ళు అన్నీ. ఇంకో ప్రేమ, ఒక అరిటాకు ఎంత ఉందో చూసారా?
ఉమ్, ఉమ్.
ఇదిగో
12 అడుగుల పైనే ఉంది.
ఎంత అరిటాకు, అంత గెల మొయ్యాలంటే అసలు ఈ ఆకు కూడా ఎంత మందంగా ఉందో అండి.
మేము చేస్తాం.
అమ్మ కాదు, ఇదిగో ఒక అరిటాకు మొదలు ఎంత మొదలు ఉండంగా మిగతాది కోసాం కదా, అదే 12 అడుగులు ఉంది. అంటే మొత్తం ఒక అరిటాకు వచ్చి ఓ 15 అడుగుల అరిటాకు ఉంటుందండి. ఇదిగోండి ఇలాగా చూసారా, పొట్ట పగిలిపోయింది, అందుకు అనమాట కోయించేసింది. కొన్నాళ్ళు ఉంచుతామని అనుకున్నాం కానీ ఇంకా ఇలా పగిలిపోతే, పొట్ట పగిలిపోతే అంటే అది పూర్తిగా తయారైపోయి దానికి ఇంకా ప్లేస్ లేదనమాట అరటిపండుకి, ఇంకా పగిలిపోతుంది. అందుకని ఇక తీయించేసాం మనం. ఇంకో 4 ఇవే
సాల్ట్ వేసుకుంటావా పెరుగులో?
అప్పుడు. హలో ఏమ్మా.
ఇగో పండగ మామూలు.
ఎంతనాది?
500.
మంచిగా ఖర్చు పెట్టుకో మరి, డ్రింక్ చేయకు.
లేదు, దానికి వెళ్ళను.
ఆ? ఆ, వెళ్ళకు.
మళ్ళీ రావద్దా?
ఆ, సరే.
మళ్ళీ రావాలి కదా. అసలు
తాగేవా మామూలు ఉండదు నీకు.
అసలు
ఇదిగో నైట్ కనుక్కుంటారు.
కాదు కప్పి, కప్పి నీకు స్కూల్లో భోజనం లేదనుకో, ఇక్కడికి వచ్చాయి, ఉదయం వచ్చి చెప్పు నాకు, ఏనానా? సరే వెళ్ళు.
అక్కడ రూమ్ దొరికితే మనకి.
అండి ఇవి కట్ చేయటానికి మా ఇంట్లోనే రెంట్కుంటారు సాయి. ఈయన పేరు కూడా సాయే. ఆయన కట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి అరటిపళ్ళు షాప్ ఉంది. కొట్టేనా బాబు మీది అరటిపళ్ళు కొట్టా? అరటిపళ్ళు బిజినెస్ అనేది?
అటుపళ్ళు కొబ్బరికాయలు మామూలు.
ఓహో, కొబ్బరికాయలు కొట్టు, అరటిపళ్ళు కొట్టు అంటండి. ఏమన్నా నిజానికి నాకు అవి కూడా తెలీదు పెద్ద. వాళ్ళ అమ్మగారిని చూపిస్తూ ఉంటానుగా, పిన్ని గారు కనిపిస్తారు మీకు. బాగాలేదంట ఒంట్లో అమ్మకి? బాగానే ఉందా బాబు ఇప్పుడు?
పర్లేదు ఇప్పుడు బాగా.
ఒంట్లో బాగుంటే ముగ్గేసేస్తారు వచ్చి బయట.
అంటే కొంచెం చలికాయ కోళ్ళు నుంచోనే.
అవునవును.
దాని
ఇవి జాగ్రత్తగా తీయాలన్నమాట అండి, లేకపోతే పాడైపోతాయి.
మరి ఈ డాగులు వెళ్ళిపోతాయి కింద, మళ్ళీ కింద ఎత్తి ఈ రసం కాస్తుంది కదా.
అవునా? అట్టపెట్టి తెమ్మంటానులే. సరే, ఓకే. ఇటు చూడు సాయి. Thanks. సిగ్గుపడిపోతున్నాడు. ఇచ్చి వెళ్ళారు ఆదిలక్ష్మమ్మ జాతర అని. ఆదిలక్ష్మి, రాజ్యలక్ష్మి, పోలేరమ్మ అమ్మవార్ల జాతర అనమాట. కరెక్ట్గా ముగ్గురు వచ్చారండి మన ఫ్యామిలీ మెంబర్స్, తెలుసా? అదిగోండి ముగ్గురు అమ్మవార్లు వచ్చారు చూసారా?
నిజానికి ఆదిలక్ష్మి, రాజ్యలక్ష్మి, పోలేరమ్మ అమ్మవార్లు ముగ్గురు అప్పచెల్లెళ్ళు అంటండి. అలానే సాయంత్రానికి మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు అప్పచెల్లెళ్ళు కలిసి ఇంటికొచ్చేసరికి నాకు ఇంకా భలే భలే హ్యాపీగా అనిపించింది అనమాట అండి. వీరిద్దరూ ఏమో ఒకరు బెంగళూరులో, ఒకళ్ళు డెన్మార్క్లో ఉంటారంటండి. ఒక సిస్టర్ వచ్చి తణుకులో ఉంటారట. తణుకు వచ్చి కేవలం నన్ను కలవటం కోసమని అక్కడి నుంచి ముగ్గురు కలిసి వచ్చారంటండి. వారు కూడా ఈ అరటి గెలని కట్ చేసేటప్పుడు కూడా ఉన్నారనమాట. చూసి ఆశ్చర్యపోయారు అనమాట అండి. ఏంటమ్మా ఇంతంతున్నాయి అరటిపళ్ళు అని చెప్పి. ఈ అరటిపళ్ళు ఇచ్చే ఆనందం మాత్రం మహదానందంగా ఉంటుందండి.
ఇవాళే అరటిగెల కోయించటం, ఆ కోయించేటప్పుడే అమ్మవారి బుక్లెట్ తోటి దేవాలయం నుంచి రావటం కొంత ఆనందాన్ని ఇస్తే, ఇప్పుడే మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట అండి. ముగ్గురు వచ్చారు, అక్క చెల్లెళ్ళు అనమాట అండి ముగ్గురు. ఆదిలక్ష్మి, రాజలక్ష్మి, పోలేరమ్మ అమ్మవార్లు ముగ్గురు కూడా వచ్చి మా తాంబూలం మాకివ్వు అని అడిగినట్లు అనిపించిందండి. వారికి ఈ అరటిపళ్ళు వారికే తాంబూలంగా ఇచ్చానమాట ఫస్ట్ అరటిపళ్ళు.
చాలా ఆనందంగా అనిపించి మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. ఆ చల్లని తల్లి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలండి. మనందరం కూడా సత్ప్రవర్తనతోటి, మంచి మాటతోటి మన జీవితాన్ని గడపాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.